నమస్కారం. భాను టాక్స్ సంచికలో ఈరోజు మనం గడిచిన రెండు మూడు రోజుల్లో ఎలాంటి సైబర్ క్రైమ్స్ జరిగాయి, ఎలా మనలాంటి వ్యక్తులు డబ్బులు పోగొట్టుకున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయాల గురించి మనము తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మనం అనుకున్నట్లుగానే ప్రతిరోజు కూడా ఈ సైబర్ క్రైమ్స్ అనే అనార్ ఆర్గనైజ్డ్ ఆర్ అన్ఆర్గనైజ్డ్ వ్యవస్థ, ఇది ఆర్గనైజ్డ్ వ్యవస్థ, not unorganised వ్యవస్థ. ఇది ఒక పథకం ప్రకారం వెళుతోంది. ఈ మనుషులు స్కామ్స్టర్స్, ఈజీ మనీ సంపాదిస్తున్నారు, ఉద్యోగాలు చేయడం లేదు, ప్రొఫెషనల్స్గా ఉండడం లేదు. How they want to earn money in backdoor ways, scam చేసి మనుషుల్ని మోసకొట్టి. This is nothing but robbery, dacoits. కొత్త రకం దొంగతనాలు అన్నమాట, స్కామ్. ఇవన్నీ కొత్త రకం. ముందైతే జోబులు కొలగొట్టేవాళ్ళు, పిక్ ప్యాకెట్ చేసేవాళ్ళు, ఎక్కడన్నా పోతూ ఉంటే మనల్ని కత్తులతో బెదిరించి డబ్బులు లాక్కునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, మనకు తెలియకుండానే మన జోబులోంచి డబ్బులు వెళ్ళిపోతుంది, మనకు తెలియకుండానే మన బ్యాంకుల్లోంచి డబ్బులు వెళ్ళిపోతున్నాయి. ఇలా అరికట్టాలి దీన్ని. ఇప్పుడు పదమూడు డిసెంబర్ ఇరవై తేదీ రిపోర్ట్స్ ప్రకారం ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు, రిటైర్డ్ గవర్నమెంట్ ఆఫీసర్ మరియు ఇతని శ్రీమతి ఇద్దరు కూడా అహ్మదాబాద్కు చెందినవారు. వీరు డిసెంబర్ ఎనిమిదో తేదీ వీరి కష్టాలు మొదలయ్యాయి. వారికి ఆ రోజు ఒక వెబ్సైట్ నుండి ఒక వీడియో కాల్ వచ్చింది. ప్రదీప్ కుమార్ అనే పేరు గల స్కామ్స్టర్ ఫోన్ చేశాడు. తాను లయజనింగ్ ఆఫీసర్ అని పరిచయం చేసుకున్నాడు. అతడు, మీరు ఆన్లైన్ కోర్టులో అటెండ్ కండి, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలి మిమ్మల్ని అని చెప్పి అతన్ని ఇద్దరిని కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని డిజిటల్ అరెస్ట్ చేశారు. ఎవరికి మీరు ఫోన్ చేయకండి అని చెప్పి. ట్రాన్సాక్షన్ బ్యాంక్ మేనేజర్ చేసి వీళ్ళు ఒక ఆధార్ కార్డు మీది మనీ లాండరింగ్ కేసులో లింక్ అయ్యింది కాబట్టి మిమ్మల్ని మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని వాళ్ళు బెదిరించారు. పాపం వీళ్ళు నిజంగా భయపడిపోయి నలభై రెండు లక్షలు ట్రాన్స్ఫర్ చేయమని దఫాదఫాలుగా నలభై రెండు లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు.
అనుమానం వచ్చి ఈ వృద్ధ కపుల్ బ్యాంక్ మేనేజర్ని ఫోన్ చేస్తే అతను మీరు స్కామ్లో ఇరుక్కున్నారని చెప్పి ఇమీడియట్గా అతను ఆ ట్రాన్సాక్షన్స్ ఆఫ్ చేసేసాడు. అయినా మొత్తం వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ మీద వీళ్ళు ప్లాన్ చేశారు మొత్తం ట్రాన్స్ఫర్ చేయాలని. కానీ నలభై రెండు లక్షల తర్వాత ఆ ట్రాన్సాక్షన్ చూసి బ్యాంక్ మేనేజరు కలిసి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని స్టాప్ చేసేసారు. తర్వాత నలభై రెండు లక్షలు అయితే పోయింది, మిగిలిన అమౌంట్ పోలేదు. ఈ షాక్ నుంచి మనము తేరుకోకముందే మన దగ్గర మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలంగాణలో ఏకేపీ ఫైల్స్ ద్వారా ఈ టెక్నిక్ను ఉపయోగించి కొందరు డబ్బులు కొల్లగొట్టారు ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్. ఏకేపీ ఫైల్ గురించి మనము ఇంతకుముందే చెప్పుకున్నాము. ఆండ్రాయిడ్ కిడ్స్ ప్యాకేజ్ అంటారు. ఈ ఫ్రాడ్స్టర్స్ ఒకే వారంలో, ఒకే నాలుగైదు రోజుల్లోనే ముగ్గురు నలుగురిని కొల్లగొట్టారు, ప్రజలను మభ్యపెట్టారు. యాభై నాలుగేళ్ల శంకర్ అనే అతను సీనియర్ సూపరింటెండెంట్. ఇతను నాంపల్లి క్రిమినల్ కోర్టులో పనిచేస్తున్నారు. ఈవెన్ కోర్టుల వాళ్ళు కూడా బలైపోతున్నారు. కోర్టు వాళ్ళకి అన్ని సెక్షన్లు తెలుసు కదా, అయినా కూడా వాళ్ళే బలైపోతున్నారు. పదో తేదీన ఈ శంకర్కి డిసెంబర్ పదో తేదీ వాట్సాప్ మెసేజ్ వచ్చింది. హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి లోగోతో వచ్చింది. వాటర్ బోర్డు నీటి నల్లాల బిల్లులు మీరు కట్టడం లేదు, కట్టకపోతే మీకు వెంటనే డిస్కనెక్ట్ చేస్తారు అనే మెసేజ్ వచ్చింది. అక్కడుండే హెల్ప్ లైన్ మెంబర్కి ఈ శంకర్ అని అతను ఫోన్ చేశాడు. వాళ్ళే హెల్ప్ లైన్ మెంబర్ కూడా కింద ఇచ్చారు నెంబరు. చేస్తే అతను, అవును సార్ మీ డ్యూస్ చాలా ఉన్నాయి, ఇంకా ఈరోజు రేపు కట్ చేస్తాము అని చెప్పి ఏకేపీ ఫైల్ని ట్రాన్స్ఫర్ చేశాడు ఒక లింకు. ఆ ఇంకు లింక్ పేరు H M W S S B dot water bill update dot A P K అని ఉంది. ఎప్పుడైతే మీరు డాట్ APK అని కనపడిందంటే దాన్ని అసలు ఓపెనే చేయకూడదు. ఇది వెరీ డేంజరస్ లింక్. మొత్తం మీ ఫోన్ను మొత్తం హ్యాక్ చేస్తుంది. మీ కంట్రోల్ అంతా అతనికి వెళ్ళిపోతుంది. మీ ఈమెయిల్స్, మీకు వచ్చే ఓటీపీలు, మీ ఎస్ఎంఎస్లు అన్నీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే క్రెడిట్ కార్డు కొట్టారో నెంబరు, వెంటనే అతనికి ఎస్ఎంఎస్ ఓటీపీ వచ్చేస్తుంది. ఆ ఓటీపీ ద్వారా అతను మీ క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు లాగేసుకుంటారు. ఇతను వెంటనే ఇతను one lakh thirty six thousand credit card ద్వారా ఏదో పర్చేస్ చేశాడు. క్రెడిట్ కార్డ్స్ అంటే మెయిన్గా పర్చేస్ చేస్తారు, అంత క్యాష్ ఇవ్వరు. కానీ ఇతను వేరే వాళ్ళ ఆ శంకర్ అనే క్రెడిట్ కార్డ్ ద్వారా ఈ fraudsters one lakh thirty six thousand పోయింది. He approached Hyderabad Cyber Crime Police Station and filed a complaint. డెబ్బై ఒకటి సంవత్సరాల రిటైర్డ్ ఎంప్లాయీ నారాయణన్ అనే అతను పదహైదు లక్షల నలభై ఐదు వేలు పోగొట్టుకున్నాడు. ఇతను నిజాంపేట నివాసి. డిసెంబర్ తొమ్మిదిన ఇతనికి ఒక మొబైల్లో ఎస్ఎంఎస్ వచ్చింది, మీరు electricity bills are overdue, please pay అని వచ్చింది. ఇతను నిజంగానేమో ఎలక్ట్రిసిటీ బిల్లు ఇప్పుడు పే చేస్తే will give fifty percent discount అని కూడా ఒక మెసేజ్ వచ్చింది. నిజమేనేమో అని చెప్పి ఇతను ఆ కస్టమర్ ఎగ్జిక్యూటివ్కి ఫోన్ చేశాడు. అక్కడ ఉండే నెంబర్కి చేస్తే అంతా వాళ్ళే ఫ్రాడ్స్టర్సే. నేను ఒక ఫైల్ ఓపె పంపిస్తాను, ఆ ఫైలు లింక్ ఓపెన్ చేసి మీరు you pay through credit card అని చెప్పి అతను అడ్వైజ్ చేశాడు. సరే, ఇతను పంపించి ఇతని దగ్గర యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉంది, ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసరికి వాళ్ళు ఇమీడియట్గా బ్యాంక్ పాస్వర్డ్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోయాయి. ఓటీపీ కూడా వాళ్ళకే వచ్చింది. వస్తే ఇమీడియట్గా fifteen lakhs forty thousand rupees bank ద్వారా, Union Bank, it is not a credit card, బ్యాంకులో డెబిట్ అయిపోయింది కరెంట్ అకౌంట్ దాని సేవింగ్స్ అకౌంట్లో. ఈ రెండు కేసుల్లో కూడా సైబర్ క్రైమ్ వాళ్ళు section sixty six C, section sixty six D of the I T Act మరియు section three one eight sub clause four cheating, section three one nine sub clause two cheating by personation of B N S Bharatiya Nyaya Sanhita కింద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. లాభం ఏముంది, ఎప్పుడో డబ్బు వెళ్ళిపోయింది. కానీ విత్ ఇన్ వన్ అవర్లో కానీ కంప్లైంట్ ఇస్తే ఏదైనా మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంది. Now we will see some of the A P K fraud victims, how they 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 recovered money. కొందరికి డబ్బు వచ్చింది, ఎందుకంటే వాళ్ళు ఇమీడియట్గా within one one and half అవర్లో ఈ పోర్టల్లో రిజిస్టర్ చేస్తూ పోలీస్ స్టేషన్కి కూడా కంప్లైంట్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళ డబ్బులు పోకుండా ఆపారు.
APK ఫైల్స్ అని వస్తే ఓపెన్ చేయడం మంచిది కాదు. వాట్సాప్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాలో ఈ APK ఫైల్స్ మనకి షేర్ చేస్తారు. మీరు వాటర్ బిల్లు కట్టలేదని, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేదని, ఆర్టీఓ చలానా కట్టలేదు, ఆర్టీఓ చలానా డాట్ APK అని వస్తుంది. మనం ఏమనుకుంటాం, చలానా కట్టాలేమో అని చెప్పి కట్టేస్తాం, ఓపెన్ చేస్తాం తెలియకుండా. ఏదో క్రెడిట్ కార్డు ద్వారా ఓపెన్ కట్టమంటుంది, అది కట్టేస్తాము. వెంటనే ఓటీపీ ఎస్ఎంఎస్ ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతుంది. APK ఫైల్ ఎప్పుడైతే ఉంటుందో మీ మీద కంట్రోలు, మీ కంట్రోల్ అంతా వాళ్ళకు వచ్చేస్తుంది. మీ ట్రాన్సాక్షన్స్ అన్నీ వాళ్ళకి తెలిసిపోతాయి. ఇలా గవర్నమెంట్ సర్వీసెస్ని కూడా వాళ్ళు యూజ్ చేసుకొని ఈ మధ్య కోట్ల సొమ్మును కొల్లగొట్టారు. ఈ మధ్య చాలామంది APK ఫైల్స్ ద్వారా చాలా కొన్ని లక్షలు పోగొట్టుకున్నారు. డిసెంబర్ ఐదో తేదీ ఇరవై ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీరు యూసఫ్ గూడ నివాసి చలానా వెయ్యి రూపాయలు కట్టమని చెప్పి ఆర్టీఓ ఆఫీస్ నుంచి అతనికి APK లింక్ వాట్సాప్ ద్వారా వచ్చింది. వాళ్ళు ఈ అమౌంట్ కట్టడానికి M dot Parivahan dot A P K అనేది you're URL పంపించారు. M Parivahan dot live oblique R T O అనే యూఆర్ఎల్ పంపించారు. అది ఓపెన్ చేయమన్నారు వెబ్సైట్ని. సో ఇతను ఇమీడియట్గా ఇదేదో ఫేక్ అని చెప్పి ఐసిఐసిఐ బ్యాంకు క్రెడిట్ కార్డ్ ద్వారా ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ అప్పటికే లాగేశారు వాళ్ళు. వెంటనే ఇతను వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి within golden hour cyber crime పోర్టల్లో కూడా రిజిస్టర్ చేసి అందరినీ అలర్ట్ చేస్తే ఆ ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ని వెంటనే ఫ్రీజ్ చేయించింది సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్. అతనికి ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ ఆ మ్యూల్ అకౌంట్స్కి, ఫేక్ అకౌంట్స్కి పోకుండా కాపాడింది ఈ సిస్టమ్, మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్. అందుకే మనం ఇమీడియట్గా ఫోన్ చేసి వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేయాలి. ఇంకో అతను అంబర్పేట నివాసి ఫేక్ ఆర్బిఎల్ బ్యాంక్ అప్లికేషన్ పంపించి దాని ద్వారా అతని బ్యాంక్ డీటెయిల్స్ యాక్సెస్ చేశారు. ఆ ఎస్ఎంఎస్లో వచ్చిన ఓటీపీతో అతని క్రెడిట్ కార్డ్ ద్వారా one lakh twenty five thousand rupees debit చే యూజ్ చేశారు. వెంటనే ఇతడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ అకౌంట్ని, ఆ ట్రాన్సాక్షన్ని ఫ్రీజ్ చేసేసాడు. ఇక్కడ ఇతను సేవ్ అయ్యాడు. అనవసరంగా ఒక పాపం ఒక LIC ఎంప్లాయీ ఈ సైబర్ ఫ్రాడ్లో చిక్కుకొని రిటైర్డ్ సైబర్ ఎంప్లాయీ, మంచి పొజిషన్లో రిటైర్ అయినారు డిప్యూటీ జోనల్ మేనేజర్గా. ఇతను ఎనభై ఐదేళ్ళ అతను వృద్ధుడు పాపం. ఇతను ముప్పై లక్షలు పోగొట్టుకున్నాడు, LIC ఎంప్లాయీ. ఈ మధ్యనే, అది డిసెంబర్ ఐదు ఆరు తేదీ మధ్యలో. ఫ్రాడ్స్టర్స్ ఏం చేశారంటే, ఇతనికి వీడియో కాల్ చేసి, సార్ మేము Singapore foreign bank based bank నుంచి మాట్లాడుతున్నాము అని చెప్పి ఆమె ఒక ఆమె ఫోన్ చేసింది. మీనా భట్ అనే ఆమె చాలా స్వీట్గా మాట్లాడింది. చేసి నేను assistant to C E O of a far foreign bank అని చెప్పి ఇతనికి ఒక స్టాక్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్లో చేర్చింది. ఆ గ్రూప్ పేరు D F S D B S India Wealth Growth Investment Group, D B S India Wealth Growth Investment Group. అందులో ఎలా పోస్ట్ ప్రాఫిట్స్ వస్తాయో అని దాదాపు ఆయనకు ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక డెమో ఇస్తూ పోయింది. చూడండి, ఇతను వన్ ల్యాక్ చేస్తే అతనికి టెన్ ల్యాక్స్ ప్రాఫిట్స్ వచ్చింది, ఇతనికి వన్ క్రోర్ చేస్తే అతనికి సెవెన్ క్రోర్స్ వచ్చింది అని చెప్పి అతన్ని ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ పాటు ఈ డెమోనే ఇచ్చింది ఆమె. అతన్ని కన్విన్స్ చేసి నవంబర్ ఫోర్టీన్త్ నుంచి డిసెంబర్ ఫోర్త్ లోపల దఫాదఫాలుగా మనవాడు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై వేలు పంపించాడు వేరియస్ బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళు చెప్పిన విధంగా. ఈ బ్యాంక్ అకౌంట్స్ కూడా రెస్టారెంట్ అకౌంట్స్, రి రియాల్టీ అకౌంట్స్, వివిధ దేశాల్లో మలేషియా, సింగపూర్ నుంచి కూడా ఉన్నాయి అకౌంట్స్లో. ఆ అకౌంట్స్ ట్రాన్స్ఫర్ చేశాడు. అప్పుడున్న అతనికి డౌట్ రావాలి కదా, నేను చేసేది ఫ్రాడ్, ఇది ఇన్వెస్ట్మెంట్ కదా, ఎందుకు వీళ్ళకి రియల్ ఎస్టేట్ కంపెనీస్కి వెళ్తుంది, ఎందుకు రెస్టారెంట్ అకౌంట్స్కి వెళ్తుంది అని తెలుసుకోవాలి మనం. వాళ్ళు చెప్పినట్లు చేసేసే చేయడం కాదు. ఇలా ఒక రకరకాలుగా పంపించి ఫేక్ స్టాక్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్లో ఇతడు ఇతడికి ప్రాఫిట్స్ ఎనభై ఏడు లక్షలు చూపిస్తోంది ఆ ప్లాట్ఫామ్లో, డేటా డాష్బోర్డ్లో. కానీ నేను విత్డ్రా చేసుకుంటున్నాను, ఈ అమౌంట్ నాదే కదా అని చెప్పేసరికి అతను విత్డ్రా ఆప్షన్ డిజబుల్ చేసేసి, ఇన్ఫ్యాక్ట్ మీరు ఇంకా ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, మేమే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేస్తాము అని చెప్పి మళ్ళీ కన్విన్స్ చేస్తే ఇతనుకి డౌట్ వచ్చి ఆరు లక్షలు కట్టకుండా ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేశాడు. యాక్చువల్గా ఈ వెబ్సైట్ పేరు H T T P S oblique A P P dot D B S talk E F dot V I P అనే వెబ్సైటు. ఫ్రెండ్స్, ఇలా ఎన్ని కథలు ఎన్ని కథలు చెప్పాలి. Cyber crime awareness prevention help lines ఉన్నాయి. అవి National Cyber Crime Reporting Portal number వచ్చి one nine three zero, website వచ్చి W W dot cyber crime dot G O V dot in. Telangana Cyber Security Bureau number వచ్చి eight seven one two six seven double two double two. మీరు ఈ ఫోన్ నెంబర్లు దగ్గర పెట్టుకొని డౌట్ వచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి ఫోన్ చేయాలి. మొబైల్ అనేది it is not a good thing nowadays. We should be very careful. Unknown numbers, unknown మెసేజ్లు ఓపెన్ చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈనాటి నిన్నటి రిపోర్టింగ్ కేసులు నేను మీకు షేర్ చేయదలుచుకున్నాను. సో మీకు కోర్స్ ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి షేర్ చేసి అవేర్నెస్ ఇంకా పెంచాలని కోరుతున్నాను.